ఫిబ్రవరి నెల ఇరవై ఆరవ తేదీ ఎంతో శక్తివంతమైన మహాశివరాత్రి. కుంభరాశి వారికి అదృష్ట గడియలు మొదలు. మీరు ఎక్కడ ఉన్నా ఈ వీడియోను మాత్రం అసలు మిస్ కావద్దు. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ ఎంతో శక్తివంతమైన మహాశివరాత్రి. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరికి మంచి జరగబోతోందో చెడు జరగబోతోందో అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది క్లియర్గా తెలుసుకుందామండి. కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం అభివృద్ధి దిశగా కీలకమైన ముందడుగు వేస్తారు. ధన లాభం కలుగుతుంది. ముఖ్యమైన విషయాలలో అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం చాలా అవసరం. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదం. ప్రారంభించిన పనులలో ఇబ్బందులను మీరు చక్కగా అధిగమిస్తారు. ముఖ్యమైన విషయాలలో స్పష్టత లోపించకుండా చూసుకోవాలి. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఊహించని ఫలితాలు కూడా అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తి చాలా అవసరం. బంధుమిత్రులతో కొన్ని సందర్భాల్లో మొహమాటం లేకుండా స్పష్టంగా ఉండడమే మేలు. కలహాలకు దూరంగా ఉంటే మేలు. ఒత్తిడిలో నిర్ణయాలు అసలు తీసుకోవద్దండి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో అసలు సందేహం లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం మీకు ఈ సమయంలో లభిస్తుంది. మీ వృత్తిపరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వైవాహిక జీవితాల పరంగా కూడా మీకు అంతా కూడా శుభ ఫలితాలు అయితే అధికంగా ఉన్నాయి. ఏడాది మీరు ప్రేమ మరియు సంబంధాలకు ప్రోత్సాహకరంగా మరియు సానుకూలంగా ఉంటుందని హామీ ఇవ్వవచ్చు. వివాహిత జంటలు ప్రేమ తేదీకి వెళ్ళవచ్చు.
కుంభరాశి వారి ఆర్థిక ఫలితాలు చూసుకున్నట్లయితే కనుక ఆర్థిక జాతకం ప్రకారం విషయాలు ఆర్థిక విషయాలకు మంచి సంవత్సరం అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే డబ్బు ప్రవాహం బాగుంటుంది మరియు మీరు మీ యొక్క ఆర్థిక స్థితిని కూడా మెరుగుపరుస్తారు. మీరు మీ యొక్క వ్యాపారంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. మీరు కష్టపడి పనిచేస్తే మీరు పనిలో విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు మీ స్నేహితుడితో కలిసి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఈ సమయంలో మీరు కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే మీ అదృష్టం ప్రతి ప్రయత్నంలో కూడా మీకు మద్దతును అందిస్తుంది. మీరు మంచి డబ్బు సంపాదించవచ్చు. మీ యొక్క ఆర్థిక స్థితి చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. మీరు మీ యొక్క అవసరాలను త్వరగా తీర్చుకోగలుగుతారు. ఈ సంవత్సరం మధ్యతరగతి కుటుంబాలకు అనుకూలంగా ఉంటుందండి. మీ ఆదాయం పెరుగుతుంది. ఈ సంవత్సరం వ్యాపారంలో ఉన్న వారికి అదృష్టంగా కూడా ఉంటుంది. మీరు వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీరు అనేక విభిన్న ప్రదేశాలను సందర్శించే అవకాశం కూడా లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీ తండ్రి లేదా మీ యొక్క సీనియర్ల మద్దతు మీకు లభిస్తుంది. మీరు మరింత నమ్మకంగా ఉంటారు. మీరు ప్రతి పనిలో కూడా మీ తండ్రి లేదా మీ సీనియర్ల మద్దతు మీకు ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ద్వితీయార్థం కొన్ని కొత్త సవాళ్లు తీసుకురావచ్చు. ప్రజలను నమ్మడం మంచిది, కానీ ప్రజలను గుడ్డిగా నమ్మడం వలన మీకు నష్టం కూడా వాటిల్లవచ్చు. వ్యాపారంలో కూడా ఇలాంటిదే జరగవచ్చు. మీరు మీ యొక్క వ్యాపార భాగస్వామిని కూడా ఎక్కువగా నమ్మకూడదండి. గ్రహాల కదలిక మీరు తీవ్ర ఆర్థిక నష్టాలు చవిచూడవచ్చని తెలుపుతుంది. లేదా ఎవరైనా సరే మిమ్మల్ని మోసం చేయవచ్చని సూచిస్తుంది. కాబట్టి మీ డబ్బును పెట్టుబడి పెట్టే ముందుగా జాగ్రత్తగా ఆలోచించండి. భాగస్వామ్యంలో ప్రతి ఆర్థిక లావాదేవీ పైన కూడా నిఘా ఉంచండి. ముఖ్యమైన నిర్ణయాలలో అసలు తొందరపడవద్దు. మీ లక్ష్యం పైన దృష్టి పెట్టండి. మీరు అంకితభావం మరియు వినయంతో పనిచేస్తే మీరు విజయం సాధిస్తారు. మొండితనం మరియు అహంకారం కూడా మీ విజయాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ సంవత్సరం మీరు ఖర్చులు పెరుగుతాయి, కానీ మీరు క్రమశిక్షణతో పనిచేస్తారు మరియు పొదుపుకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మీరు ఏడాది పొడవునా డబ్బు కూడా సంపాదిస్తారు. మీ వ్యూహాత్మక ఆలోచనలు మరియు ప్రత్యేకమైన ఆలోచనలు మీ యొక్క వ్యాపారాన్ని కొత్త శిఖరాలకు తీసుకువెళ్తాయి. మీ జీవిత భాగస్వామి సహాయంతో మీరు మంచి డబ్బు కూడా సంపాదించవచ్చు. మీ జీవితంలో సమయం విలువను మీరు గుర్తిస్తే అది సహాయపడుతుంది. దురాశకు దుఃఖం దూరంగా ఉండండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీరు ఆర్థికంగా శుభప్రదంగా ఉంటుంది. మీ జీవితంలో డబ్బు సంపాదించడానికి మంచి అవకాశాలు కూడా ఉంటాయి. వ్యాపారంలో మీకు ఆకర్షణీయమైనటువంటి ఆఫర్లు కూడా ఈ సమయంలో లభించబోతూ ఉన్నాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జలకుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. జలకుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. ఆ విధంగా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది.
కుంభరాశి వారు సున్నితమైన స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరు ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ రాశిలో కొంతమంది పీలగాను సన్నగా ఉంటారు. అయినప్పటికీ కొంచెం ఆకర్షణీయమైన ఆకృతిని కలిగి ఉంటారు. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులు, తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ కూడా మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు చిక్కుకుంటారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన్ని వీరు ఉంటారు. ఇది ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. వీరు వారిని అసలు పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని అసలు మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణి వీరు అసలు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు అసలు వెనుకాడరండి. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారని కూడా చెప్పాలి. ఈ రాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువనే చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను వీరు గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులను, స్నేహితులను వీరు అసలు మరవరు. ఇంటి భోజనం అంటే కూడా వీరు చాలా ప్రీతి కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చూశారు కదా కుంభరాశి వారి గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.